ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎన్కౌంటర్ జరిగింది. మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో 6 మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు మద్వి హిడ్మా అయిన భార్య రాజే అనుచరులు మల్లా దేవే, చెల్లూరి నారాయణ అలియాస్ సురేష్, టెక్ శంకర్ ఉన్నారు. వారి మృతదేహాలను రంపచోడవరం ఏరియా ఆసుపత్రిలో ఉంచారు. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత విజయవాడలో మావోయిస్టుల కలకలం రేగింది. కానూరు కొత్త ఆటోనగర్లో ఓ ఇంట్లో మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో కేంద్ర బలగాలు సోదాలు చేపట్టాయి. అనంతరం ఛత్తీస్గఢ్కు చెందిన 27 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్టు చేశారు. అరెస్టైన మావోయిస్టుల్లో 12 మంది మహిళలు, 4 కీలక హోదాల్లోని వ్యక్తులు ఉన్నట్లు సమాచారం. వైకుంఠ ఏకాదశిపై టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ 30 నుంచి 10 రోజుల పాటు వైకుంఠ ద్వాదశ దర్శనాలను కల్పించనున్నట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. ఈసారి ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్లో టికెట్లు జారీ చేస్తామని చెప్పారు. ఈ టికెట్ల కోసం నవంబర్ 27 నుంచి డిసెంబర్ వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, డిసెంబర్ 2న డిప్ ద్వారా టోకెన్లను జారీ చేస్తామని వెల్లడించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రాజెక్టులకు కేంద్రం త్వరగా అనుమతులు మంజూరు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ప్రాజెక్టులకు వేగంగా అనుమతులు లభిస్తే హైదరాబాద్ అభివృద్ధి చెందుతుందని అభిప్రాయపడ్డారు. హోటల్ ఐటీసీ కోహినూర్లో నైరుతి రాష్ట్రాల పట్టణాభివృద్ధి మంత్రుల ప్రాంతీయ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. గుజరాత్కు ఇచ్చే సహకారాన్ని కేంద్రం తమకు ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అసమర్థ పాలన వల్లే పత్తి రైతులు కష్టాలు పడుతున్నారని బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావు అన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదిలాబాద్లో, హరీష్ రావు వరంగల్లో పత్తి రైతులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పత్తి పంటకు మార్క్ఫెడ్ ఎందుకు మద్దతు ధర ఇవ్వడం లేదని, రైతుల నుంచి ఎందుకు కొనుగోలు చేయడం లేదని విమర్శించారు. వాట్సాప్లో మీ సేవ సర్వీసులను తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. 38 ప్రభుత్వ విభాగాలకు చెందిన 580కి పైగా సర్వీసులను ఇకపై వాట్సాప్ ద్వారానే పొందవచ్చు. 8096958096 నెంబర్కు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి ఈ సేవలను పొందొచ్చు. ఇన్కమ్, బర్త్, క్యాస్ట్, డెత్ సర్టిఫికెట్ల దరఖాస్తులతో పాటు విద్యుత్, నీటి బిల్లు, ఆస్తి పన్ను కూడా చెల్లించవచ్చు. ప్రభుత్వ సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేందుకే వాట్సాప్ మీ సేవను తీసుకొచ్చామని శ్రీధర్ బాబు అన్నారు.
హైదరాబాద్లో ప్రముఖ హోటళ్ల చైర్మన్లు, డైరెక్టర్ల నివాసాల్లో ఆదాయ పన్ను శాఖ సోదాలు జరిపింది. పిస్తా హౌస్, షాగౌస్, మెహఫిల్ హోటళ్లలో కీలక ఫైళ్లను తనిఖీ చేశారు. రాజేంద్రనగర్లోని పిస్తా హౌస్ యజమాని మజీద్ ఇంట్లో, శాలిబండలోని పిస్తా హౌస్ ప్రధాన బ్రాంచుల్లో సోదాలు చేశారు. ఈ హోటళ్లు ఏటా వందల కోట్ల వ్యాపారం చేస్తున్నాయి. భారీగా పన్ను ఎగవేత ఆరోపణల నేపథ్యంలో IT అధికారులు రైడ్స్ చేశారు. మన దేశంలో చిన్నారుల మిస్సింగ్ కేసులు పెరుగుతుండటంపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ప్రతి 8 నిమిషాలకు ఒక చిన్నారి తప్పిపోతున్నట్లు వచ్చిన మీడియా కథనంపై కోర్టు స్పందించింది. మిస్సింగ్ కేసులు దేశంలో తీవ్రమైన సమస్యగా మారుతున్నాయని పేర్కొంది. దత్తత ప్రక్రియ కఠినంగా ఉన్నందువల్ల పిల్లలు లేని వారు చట్టవిరుద్ధమైన మార్గాలను ఎంచుకుంటున్నారని వ్యాఖ్యానించింది సుప్రీంకోర్టు. సినీ హీరో బాలకృష్ణ దర్శకుడు బోయపాటి శ్రీనుతో కలిసి సింహాద్రి అప్పన్న స్వామిని దర్శించుకున్నారు. అఖండ 2 నిర్మాత గోపి అచ్చంటం కూడా వారితో ఉన్నారు. బాలకృష్ణ కప్తస్తంభం ఆలింగనం చేసుకుని బేడ మండపం చుట్టూ ప్రదక్షిణ చేశారు. అంతరాలయంలో స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. పండితులు వేద మంత్రాలతో బాలకృష్ణను ఆశీర్వదించి స్వామివారి ప్రసాదాన్ని అందించారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు స్థానిక ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ మరణశిక్ష విధించడంతో ఆ దేశంలో మళ్లీ అల్లకల్లోలం నెలకొంది. మరణశిక్షను వ్యతిరేకిస్తూ హసీనా మద్దతుదారులు బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. వారిని అదుపు చేసేందుకు ఆర్మీ బలగాలు రంగంలోకి దిగాయి. ఈ అల్లర్లలో ఇద్దరు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.